New TV news కి స్వాగతం. అతి త్వరలో ఆంధ్రప్రదేశ్లోని గ్రామ పంచాయతీలు మరియు స్థానిక సంస్థలకు 2988 కోట్లు విడుదల చేస్తామని కేంద్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ అదనపు కార్యదర్శి డాక్టర్ చంద్రశేఖర్ కుమార్ ఐఏఎస్ తెలిపారని జాతీయ పంచాయతీ పరిషత్ ఉపాధ్యక్షుడు జాస్తి వీరాంజనేయులు అన్నారు.
ఆంధ్రప్రదేశ్లోని స్థానిక సంస్థలకు, గ్రామ పంచాయతీలకు 2022, 2023 మరియు 2023-24 15వ ఆర్థిక సంఘం నుంచి రావాల్సి ఉన్న కేంద్ర నిధులు 2988 కోట్లు తక్షణం విడుదల చేయాలని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేస్తూ లేఖను ప్రధానమంత్రి కార్యాలయంలో సెక్షన్లో అందజేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామ పంచాయతీలు నిధులు లేక పడుతున్న ఇబ్బందులను లేఖలో వివరించారు. అలానే స్థానిక సంస్థలు, ప్రజాప్రతినిధులు నిధులు లేక ఇబ్బందులు పడుతున్నారని కేంద్ర పంచాయతీరాజ్ శాఖ అదనపు కార్యదర్శితో చర్చించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గడిచిన 2 సంవత్సరాలకు పైగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులను సకాలంలో పూర్తిగా ఇవ్వట్లేదు. గత సంవత్సరం నిధులు కూడా 988 కోట్లు ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇవ్వవలసిన 2000 కోట్లు కూడా ఇప్పటి వరకు విడుదల చేయలేదు. నిధులు లేక గ్రామ పంచాయతీ సర్పంచులు, స్థానిక సంస్థలు, ప్రజాప్రతినిధులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. సిబ్బంది జీతభత్యాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, అన్నీ పెండింగ్లో ఉండిపోయాయని డాక్టర్ జాస్తి వీరాంజనేయులు కేంద్ర అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు.
నమస్కారం. ఈ రోజున న్యూఢిల్లీలోని జీవన భారతి బిల్డింగ్లో కేంద్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ అదనపు కార్యదర్శి డాక్టర్ చంద్రశేఖర్ కుమార్ గారిని కలవటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రావాల్సిన 2022-23 ఆర్థిక సంవత్సరం 988 కోట్లు మరియు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2023-24 2000 కోట్లు, మొత్తం 2988 కోట్లు విడుదల చేయాలని ఈ రోజున గౌరవ ప్రధానమంత్రి గారి కార్యాలయంలో కూడా లేఖను అందజేశాను. అక్కడ కార్యాలయం సెక్షన్లో. ఆ తరువాత జీవన భారతి బిల్డింగ్లోకి వచ్చి కేంద్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ అదనపు కార్యదర్శి చంద్రశేఖర్ కుమార్ గారితో, ఉన్నతాధికారులతో సమావేశం అవటం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యుత్ బకాయిల కింద కేంద్ర ప్రభుత్వం పంపించిన నిధులను విద్యుత్ బకాయిల కింద తీసుకోవడం జరిగింది, గ్రామ పంచాయతీల ప్రమేయం లేకుండా. దాని మీద కేంద్ర ప్రభుత్వం నిధులు మేము ఆపేశామని గౌరవ అదనపు కార్యదర్శి గారు తెలిపారు. ఈ సందర్భంగా అదనపు కార్యదర్శి గారు వినతి పత్రం ఇచ్చి నిధులను విడుదల చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. అదనపు కార్యదర్శి చంద్రశేఖర్ కుమార్ గారు మాట్లాడుతూ సమావేశంలో స్పష్టమైన హామీని రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చినది. ఇక మీదట స్థానిక సంస్థల నుంచి విద్యుత్ ఛార్జీల కింద డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం మేము తీసుకోమని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము నిధులను ఫైల్ ప్రాసెస్ చేస్తున్నాము. నిధులను త్వరలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి 2988 కోట్లు పంపిస్తామని తెలిపారు.